Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నీలిమని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి శబరిమల పంబా నది అండి. పంబా నది ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. స్వాములు ఇక్కడికి వచ్చాక ముందుగా ఇరుముడిని కిందికి దించి స్నానం చేసుకొని ఇరుముడికి పూజ చేసుకొని గుడికైతే వెళ్తారండి. దర్శనం అయ్యాక మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడి నుంచే బస్ ఎక్కి వేరే ప్రదేశాన్ని చూడడానికైనా లేదా రిటర్న్ రావడానికైనా బయలుదేరుతారనమాట. నేను ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. మా పాప అంతకుముందు త్రీ టైమ్స్ అయితే వచ్చింది. తను మాలేసుకుంది కాబట్టి వచ్చింది. నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. మేము కేరళ చూద్దామని మా స్వాములతో కలిసి వచ్చామండి. ఎక్కడైనా రూమ్ తీసుకొని ఉందామని ముందైతే అనుకున్నాము. బట్ నేను మా పాప ఇద్దరమే ఉండాలి అంటే కొంచెం భయం వేసి ఎక్కడ రూమ్ తీసుకోకుండా డైరెక్ట్గా మా స్వాములతోనే ఇక్కడికి పంబా నది దగ్గరికి అయితే వచ్చేసాము. మా స్వాములు మమ్మల్ని ఆ పంబా నది దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు దర్శనానికి అయితే వెళ్ళారు. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి రాత్రి టెన్ అయింది. సో ఆ టైంలో రూమ్ తీసుకొని ఉండ నేను మా పాప ఇద్దరమే ఉండాలంటే కొంచెం కష్టం కాబట్టి మేము డైరెక్ట్గా మా స్వాములతో కలిసి పంబాకి అయితే వచ్చేసామండి. స్టేషన్ నుండి పంబాకి వెళ్ళడానికి మనకు బస్సులో జర్నీ ఉంటుందన్నమాట. Three to three and half hours అయితే జర్నీ పడుతుంది. సో మేము అలా టెన్కి అలా బస్సు ఎక్కితే నది దగ్గరికి అంటే పంబా దగ్గరికి వచ్చేసరికి వన్ థర్టీ అట్లా అయిందనమాట. వన్ వన్ థర్టీ పంబాకి రీచ్ అయ్యాక స్వాములు స్నానం చేసుకొని ఇరుముడికి పూజ చేసుకొని దర్శనానికి అయితే బయలుదేరుతారండి. స్వాములు దర్శనానికి వెళ్ళి వచ్చే వరకు మేము అక్కడే ఉన్నాము. ఇక్కడ హోటల్ కూడా ఉంటుందండి. ఈసారి దర్శనానికి పెద్ద టైం ఏమో తీసుకోలేదు, ఒక ఫైవ్ సిక్స్ అవర్స్లో రిటర్న్ అయితే వచ్చేసారు. ఇక్కడ హోటల్ కూడా ఉంటుందండి. సో హోటల్లో తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అయితే దొరుకుతుంది. సో ఫుడ్ కూడా బాగానే ఉంటుంది. అలాగే మనకు వాటర్ ఇస్తారండి. సో ఆ వాటర్లో ఆయుర్వేదిక్గా ఏదో కలుపుతారు, అది కొంచెం పింక్ కలర్లో ఉంటుందన్నమాట. సో అలాగే వాటర్ కూడా గోరువెచ్చగా ఉంటుందండి. మేము అక్కడ తిరిగిన త్రీ ఫోర్ డేస్లో ఏ రెస్టారెంట్కి ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ మనం తీసుకున్న లాడ్జ్లో అయినా సరే అదే వాటర్ ఇస్తూ ఉంటారు. హెల్త్ బాగుంటుందట. సో అందుకనేసి అలాగే కల్పిస్తూ ఉంటారనమాట వాటర్ అయితే. మా స్వాములు దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చాక అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ముందుగా మేము త్రివేంద్రం వెళ్ళామండి. అక్కడ మనకు పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే అక్కడి నుంచి మేము కన్యాకుమారి, అలాగే కోవలం బీచ్ అవన్నీ కూడా వెళ్ళామండి. ఇంకా మరికొన్ని ప్రదేశాలకు కూడా వెళ్ళామండి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఈ నదిలో వాటర్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మురికి మురికి ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. పంబా దగ్గర మనం ఎటు చూసినా మనకు స్వాములే కనిపిస్తారండి. చాలామంది స్వాములను మనకి ఇక్కడైతే చూడొచ్చు. నైట్ అంతా అక్కడ స్వాములు వస్తూనే ఉంటారండి. అలాగే దర్శనానికి వెళ్తూ ఉంటారు, దర్శనం చేసుకుని రిటర్న్ వస్తూనే ఉంటారు. మనం ఎటు చూసినా స్వాములే కనిపిస్తారు. అక్కడ నిద్రపోవడం అలాంటి ఏమీ ఉండదండి. నైట్ అంతా ఇలా స్వాములు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఇవే ఉంటాయన్నమాట. చాలా సందడిగా కూడా ఉంటుంది. మా స్వాములు దర్శనానికి వెళ్ళి వచ్చే వరకు మాకు టైం కూడా తెలియకుండా అలా గడిచిపోయింది.
ಅನ್ನದಾನವನ್ನು ಏರ್ಪಡಿಸಲಾಗಿರುತ್ತದೆ. ಭಕ್ತಾದಿಗಳು ಈ ಅನ್ನದಾನದ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಭಾಗವಹಿಸಿ.
చెట్టు చూడండి అడ. అమ్మ,
Driving licence, mobile phone.
అయ్యా.